తెలంగాణ రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ ఒక పేరొందినటువంటి రాష్ట్రం. ఇలాంటి రాష్ట్రంలో బీఆర్ఎస్ ఓడిపోయిన తర్వాత రియల్ ఎస్టేట్ అనేది తగ్గింది అని కొంతమంది, తగ్గదు పెరిగింది అనేది కొంతమంది, అనేక మందికి అనేక డౌట్లు ఉన్నాయి. అసలు రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఏమనుకుంటారు అనే విషయం మీద ఒక young dynamic realtor and politician ఇక్కడ ఉంది మన దగ్గర. ఆయనతోని కొన్ని విషయాలు పంచుకుందాం. అసలు నిజంగా రియల్ ఎస్టేట్ ఎలా ఉంది, రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్లో ఉన్నటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి, నిజంగా ఇన్వెస్టర్స్ రావచ్చా రాకూడదా, అసలు తెలంగాణ నుంచి ఆంధ్రలో చంద్రబాబు నాయుడు గెలిచిన తర్వాత రియల్ ఎస్టేట్ ఆంధ్రకు పోయిందని చెప్పి ఒక నానుడు అయితే వచ్చింది, ఇది నిజమా కాదా? హలో ఫ్రెండ్, ఎలా ఉన్నారు?
హాయ్, బాగున్నాను.
రియల్ ఎస్టేట్ చేస్తారా, కంటిన్యూ అవుతుందా, ఓన్లీ రాజకీయమేనా?
కంటిన్యూ రాజకీయం చేస్తున్నాము. ఎలక్షన్స్ అయిపోయినాయి కదా, తర్వాత రియల్ ఎస్టేట్ కదా చేసేది ఇప్పుడు.
ఓకే. ఓహో,
ఎలక్షన్ మూమెంట్లో కొంచెం ఆగి ఉండే రియల్ ఎస్టేట్ చేయాలి, రాజకీయాల్లో పెట్టాలి డబ్బు.
రియల్ ఎస్టేట్ చేసి రాజకీయాలు పెట్టాలా డబ్బు? ఏంది మీ పరిస్థితి? తెలంగాణలో ఉన్న రియల్ రియల్ ఎస్టేట్ రాజకీయ నాకు భయపడుతారంట.
దేని విధంగా భయపడాల్సిన అవసరం లేదే.
చంద్రబాబు నాయుడు గెలిచిన తర్వాత ఆంధ్రకు అంతా పోయింది బిజినెస్, ఇక్కడ ఏం లేదని.
నో నో తప్పు తప్పు. అది ఆంధ్రాలో ఉన్నది ఆంధ్రాలో ఉంది, హైదరాబాద్లో ఉన్నది హైదరాబాద్లో ఉంది.
అవునా?
హైదరాబాద్ అనేది ఎప్పుడు కానీ గోల్డ్. ఇప్పుడు మనకు రింగ్ రోడ్ వచ్చిన తర్వాత హైదరాబాద్ ఎంత డెవలప్మెంట్ అయింది అనేది జనాలు, అంటే మాకంటే ఎక్కువ జనాలకు కూడా తెలుసు. మేము రియల్ ఎస్టేట్ చేస్తున్నాం కాబట్టి ఇన్వెస్ట్మెంట్ కూడా చాలా బయట నుంచి
తెలుసు. అవును, సరౌండ్ హైదరాబాద్ మొత్తాన్ని సో రింగ్ రోడ్ చాలా అద్భుతంగా కలిపింది. ఎయిర్పోర్ట్ కలిగి ఉండడం, చుట్టుముట్టు నగరం కూడా విస్తృతంగా డెవలప్ అయింది, వెలుపల బయట కూడా.
అయింది.
అవును,
రింగ్ రోడ్ లోపల ఎన్ని ఎంత రేటు, రింగ్ రోడ్ నుంచి బయట లోపల, బయట పది కిలోమీటర్లు లోపలైతే ఆల్రెడీ డెవలప్మెంట్ అయిపోయింది.
స్లో వచ్చిన
బయట పది కిలోమీటర్ల పది కిలోమీటర్ల వరకు కొనలేని పరిస్థితులు, ఆ విధంగా రేటు జంప్ అయిపోయింది. ఇక్కడ కూడా ఎప్పుడు కూడా రియల్ ఎస్టేట్ పడిపోయింది అని అంటే రేట్లు తగ్గాలి, ఎక్కడ కూడా తగ్గలేదు, లావాదేవీలు జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు
కేసీఆర్ ఓడిపోయిన తర్వాత ఎలా ఉంది రిజిస్ట్రేషన్ రియల్ ఎస్టేట్ కాంగ్రెస్ వచ్చినాక?
చాలా అంటే ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటే ఎలక్షన్ మూమెంట్లో ఎప్పుడు కానీ ఏ ఎలక్షన్ జరగని కొద్దిగా రియల్ ఎస్టేట్ అనేది స్లో అవుతుంది. ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ మొత్తము కొంచెం ఆపుకుంటారు. ఎందుకంటే ఎలక్షన్ ముందలో ఏ గవర్నమెంట్ వస్తుంది, ఎలక్షన్ మూమెంట్లో గవర్నమెంట్ ఏది వస్తుంది ఏంది అనేది కొద్దిగా కన్ఫ్యూజ్లో ఉంటారు ఇన్వెస్టర్లు.
ఈ కొంచెం ఇక్కడే
కొద్దిగా మ్యాక్సిమం ఇన్వెస్టర్లు మొత్తం కూడా కొద్దిగా పొలిటీషియన్స్ ఉంటారు కాబట్టి డబ్బులు అక్కడిక్కడ డైవర్ట్ కావడం వల్ల కొంచెం ఆగుతుంది. తర్వాత హండ్రెడ్ పర్సెంట్ సిక్స్ మంత్లో రియల్ ఎస్టేట్ పుంజుకుంటుంది. హండ్రెడ్ పర్సెంట్ రియల్ ఎస్టేట్కి డోకా లేదు తెలంగాణలో, హైదరాబాద్ చుట్టుపక్కల ఎక్కడ కూడా రేట్లు డౌన్ కూడా కాలేదు.
ఓకే. అయితే ముఖ్యంగా ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత ప్రజలు ఏమంటుందంటే కేసీఆర్ పోయింది, తెలంగాణ పోయింది, కాంగ్రెస్ వచ్చిన తర్వాత రేట్లు అయితే తగ్గుతున్నాయి అన్నటువంటి అపోహ ఎవరు సృష్టిస్తారు ఇది?
ఆపోజిట్ వాళ్ళు సృష్టిస్తారు. ఎవరు సృష్టిస్తారు?
ఆహా, అపోజిట్ వాళ్ళ.
ఆపోజిషన్ వాళ్ళు. అంటే వాళ్ళకి ఏం లాభం అనేది అర్థం కావట్లేదు. కానీ రియల్ ఎస్టేట్ మాత్రం ఎప్పటికైనా వెల్ ఉంటుంది, అప్లోనే ఉంటుంది తెలంగాణలో. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు రింగ్ రోడ్ను కూడా, రిజువల్ రింగ్ రోడ్ను కూడా త్రిపుల్ ఆర్ కూడా వచ్చింది, అప్పుడే వచ్చింది.
త్రిపుర కూడా వచ్చింది కదా.
ఇప్పుడు దాన్ని ఇంకా డెవలప్ చేస్తున్నారు, తొందరలో ఫాస్ట్ గా కంప్లీట్ చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇంకోటి తుక్కుగూడ నుంచి డిండి వరకు ఒక ఫోర్ వే రోడ్ కూడా ఫండ్ రిలీజ్ చేసిండ్రు.
అవునా?
ఇక్కడ నుంచి తుక్కుగూడ నుంచి మళ్ళా తిరుపతి హైవే సోమశిల బిడ్ చేసుకుంటూ అక్కడ. కాబట్టి హైదరాబాద్ కి రింగ్ రోడ్ అవతల యువతల రిజువల్ రింగ్ రోడ్ మధ్యలో హండ్రెడ్ పర్సెంట్ రేట్లు ఉంటాయి, ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. రియాల్టర్లో హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది. తెలంగాణ మాత్రం అప్పులో ఉంటుంది.
ఖచ్చితంగా. అవునా?
తెలంగాణ ఎప్పుడైనా గోల్డ్,
అవునా? Okay, right. ఇప్పుడు తె- తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ల్యాండ్ వాల్యుయేషన్ పెంచుతా ఉన్నారు, భూముల వాల్యుయేషన్.
అవును,
దీనివల్ల రియాల్టర్లకు నష్టమా లాభమా, రైతులకు నష్టమా లాభమా, ఎవరికి లాభం జరుగుతుంది?
అందరి లాభమే జరుగుతుంది ఇందులో.
ఆహా,
రైతులకు ముఖ్యంగా ఏంటంటే వాళ్ళకి వాల్యుయేషన్ పెరగడం వల్ల వాళ్ళకు లోన్స్ వస్తాయి.
ఓకే ఓకే.
రైతులకు రైతులకు చాలా బాగుంటుంది.
ఉమ్.
రియాలిటీలో ఏంది, మార్కెట్ వాల్యూకి ఉన్న గవర్నమెంట్ వాల్యూకి తేడా చూసుకుంటే తేడా చూసుకుంటే చాలా వ్యత్యాసం ఉంది.
వాళ్ళు కూడా వాల్యూ పెంచుకుంటారు కదా. ఆ, ఆ.
వాళ్ళకు కూడా వాల్యూ పెరుగుతుంది. గవర్నమెంట్ కట్టేది ఏంది, సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ పెరిగితే ఎంత పెరుగుతుంది, దాని మీద forty percent thirty percent twenty percent పెరుగుతుంది. దానివల్ల ఏం నష్టాలు ఏం లేవే.
ఉమ్.
అది మన అట్లా అని చెప్పి మా నా నా దృష్టిలో మాత్రం నాకైతే నష్టం కలగదని అనుకుంటున్నాను. జనాలకు కానీ రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కానీ మంచి లాభాలే ఉంటాయి. దానివల్ల పెద్ద నష్టం లేదు, దాన్ని ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు దాని గురించి.
ఓకే. విపరీతంగా పెరుగుతున్నటువంటి వెంచర్లు, దాంతోపాటు డూప్లెక్స్లు చాలా, అంటే నాగరికత పెరుగుతుందా, అభివృద్ధి పెరుగుతుందా? ఇన్వెస్టర్స్ ఎక్కడి నుంచి పుట్టుకొస్తారు వీళ్ళంతా?
ఇన్వెస్టర్స్ లేదు, వేరే స్టేట్ నుంచి కూడా పెడుతున్నారు.
వేరే స్టేట్స్ నుంచి వస్తారా?
తెలంగాణలో భూముల రేట్లు పెరిగిన తర్వాత ప్రతి ఒక్కరు కోటీశ్వర్లు లేరు తెలంగాణలో.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇన్వెస్ట్మెంట్ ఇక్కడనే పుడుతుంది. వాళ్ళు కూడా ఇప్పుడు చిన్న ఇంట్లో ఉన్న వాళ్ళు పెద్ద ఇంటికి రావడం, పెద్ద ఇంట్లో ఉన్న వాళ్ళు డూప్లెక్స్ ఇంటికి పోవడం, ఒక మంచి కమ్యూనిటీలో ఉండడం, అట్లా రియల్ ఎస్టేట్ విస్తరించుకోపోతుంది. ఏ విధంగానే అంటే ప్రతి ఒక్కరు అప్డేట్ అవుతున్నారు.
ఉమ్.
ప్రతి ఒక్కరు అనేది వాళ్ళ నాలెడ్జ్ ప్రకారం, స్టడీ ప్రకారం వాళ్ళు పెరుగుతూ పోతున్నారు. కాబట్టి వాళ్ళు కూడా ఒక మంచి సొసైటీలో ఉండాలి, మంచి కమ్యూనిటీలో ఉండాలి మనం అని చెప్పని ప్రతి ఒక్కరి లోపల అది కలిగి రియల్ ఎస్టేట్ అనేది అందరి లోపల వచ్చింది. కాబట్టి వీళ్ళందరూ తెలంగాణ వాళ్ళు కొంటున్నారు కాబట్టి రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ ఉన్నది తప్ప తప్ప ఇంకా వేరే ఎక్కడికి వెళ్ళి వచ్చో ఏదో అద్భుతం సృష్టించో కాదు కదా.
అవును. ఓకే ఓకే.
వాస్తవం ప్రతి ఊరు మారుమూల గ్రామం తెలంగాణలో పోయి చూడు, ఇరవై లక్షలకు తక్కువ లేదు ల్యాండ్. తక్కువ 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 చెప్తున్నాను, ట్వంటీ ల్యాక్స్ తక్కువ లేదు.
తక్కువ తక్కువ. ఉమ్,
ఇంకా ఎక్కడి డెవలప్మెంట్ అక్కడనే ఉంది తెలంగాణలో.
ఓకే.
మండలాలు ఉన్న మండలాల్లో డెవలప్మెంట్, జిల్లాలు ఉన్న జిల్లాలో. అప్పుడేముండే హైదరాబాద్, హైదరాబాద్ చుట్టుపక్కలనే డెవలప్మెంట్ ఉంది. ఇప్పుడు తెలంగాణ మారుమూల గ్రామంలో ఒక మండలికి పోతే యాభై లక్షలకు తక్కువ లేదు ల్యాండ్.
అవును. ఓకే.
ఇప్పుడు మీ శ్రీశైలం హైవే మీద ఎక్కడైనా తీసుకోండి, త్రీ త్రీ క్రోర్స్కు తక్కువ లేదు ల్యాండ్.
అవును. ఓకే. అవును.
సోమశిల దగ్గర మూడు కోట్లు చెప్తున్నారు హైవేకి మార్కెట్ వాల్యూ.
అమ్మా, చాలా ఓకే.
అంటే చెప్తున్నా గవర్నమెంట్ వాల్యూ అట్లా దాన్ని చూసుకుంటే గవర్నమెంట్ వాల్యూ పెంచడంలో పెద్ద నష్టం ఏం లేదని నేను అనుకుంటున్నాను.
ఉమ్. ఖచ్చితంగా ఇది రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ అనేది తెలంగాణలో పడిపోవడం అనేది ఏం జరగదు. ఖచ్చితంగా రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్స్ అవుతుంటాయి అవుతుంటాయి అమ్ముతుంటారు, సేలింగ్ ఉంటుంది. ఆ మధ్యలో జరిగే గ్యాపే తప్ప ఎక్కడ కూడా తెలంగాణ రాష్ట్రంలో స్కోపే లేదు. భారతదేశానికి సెంటర్లో ఉన్న తెలంగాణ రాష్ట్రం ఖచ్చితంగా రియల్ ఎస్టేట్ అద్భుతంగా ఎదుగుతుంది తప్ప తగ్గే పరిస్థితి లేదు. అమరావతి అమరావతిలో పెట్టాల్సిన వాళ్ళు అమరావతి అక్కడనే ఉంటారు. ఇక్కడ పెట్టాలి, ఇక్కడ వాళ్ళు పోయి అక్కడ పెట్టి అక్కడ వాళ్ళు వచ్చి ఇక్కడ పెట్టడం అనేది ఏం జరగదు. ఖచ్చితంగా రియాల్టర్లు బోత్ సైడ్ చేస్తారు, రియల్ ఎస్టేట్ ఉంటారు. ఖచ్చితంగా ఏ ఏరియాను వాళ్ళకి అనుకూలమైన ఏరియాలో రియల్ ఎస్టేట్ చేసుకునే వాళ్ళు ఉంటారు. ఏదేమైనా లగ్జరియస్ అయితే పెరిగిపోయింది. నిజంగా ఒక అన్ని రకాల వ్యవసాయం లోపల కూడా కొత్త పుంతలు తొక్కిస్తా ఉన్నారు. ఖచ్చితంగా భూముల వాల్యూ పెరిగిన తర్వాత రైతులలో కూడా ఒక కాన్ఫిడెన్స్ పెరుగుతూ ఉంది. ఇక బ్యాంకర్స్ కూడా భూములు పెరిగిన వాల్యూ పెరిగిన తర్వాత బ్యాంకర్స్ రైతులకు వాల్యూ ఇస్తారు. ఇలాంటి పరిస్థితులతో తెలంగాణ మొత్తం మీద భూమిని నమ్ముకున్న వాళ్ళు, రియల్ ఎస్టేట్ నమ్ముకున్న వాళ్ళు, నిజంగా అనేక రంగాలను నమ్ముకున్న వాళ్ళందరూ చాలా అభివృద్ధి పథంలో పోయే అవకాశాలు క్లియర్గా కనబడుతున్నాయి. మొత్తం మీద భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం రియల్ ఎస్టేట్ మరియు వ్యవసాయ మరియు అన్ని ఇతర పారిశ్రామిక రంగాలలో ముందుకు పోయేటువంటి అవకాశాలు వెరీ క్లియర్ కనబడుతున్నాయి. Thank you Venkata, మీ అనపోసల వెంకటేశం. చూస్తూనే ఉండండి A V M media. Thank you very much.